Hi guys, welcome to our channel Telugu audio stories with me. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్ళైనా నీకై వేచుంటా పార్ట్ 6. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. వెళ్ళే ముందు ఒక చిన్న కన్ఫర్మేషన్. నిన్న స్టోరీలు టైంకి ఇవ్వలేకపోయానండి. దానికి కారణం నెట్ ప్రాబ్లం అండి. చాలాసార్లు అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, కానీ ఎందుకో అప్లోడ్ అవ్వలేదు. ఫైనల్గా ఎన్నాళ్ళైనా నీకై వేచుంటా మాత్రమే పూర్తిగా అప్లోడ్ అయ్యి మీ వరకు వచ్చింది. ఇక అగ్నిసాక్షి ఇవ్వలేకపోయాను. ఇంట్లో వైఫై లేదండి. నా మొబైల్లోనే డాటా ఎందుకో సరిగ్గా పనిచేయలేదు. నిన్న చాలా స్లోగా వచ్చింది కాబట్టి అలాంటి ప్రాబ్లం వచ్చింది. చాలామంది మెసేజ్ చేశారు, వాళ్ళందరికీ నేను రిప్లై ఇవ్వలేకపోయాను. I'm so sorry అండి. నేను టైంకి ఇవ్వడానికి ఒక టైం అంటూ పెట్టుకున్నానండి. ఎందుకంటే ఆ టైంకి మీరు ఎదురు చూస్తూ ఉంటారని నాకు తెలుసు. కాబట్టి నిన్న జరిగిన చిన్న తప్పిదానికి నా ప్రాబ్లమ్ని మీరు అర్థం చేసుకుంటారని కోరుకుంటూ ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఒకసారి అన్నయ్యతో మాట్లాడనా అంటుంది మౌనిక. వద్దే, ఆల్రెడీ వాడు ఏడుస్తూనే ఉన్నాడు. ప్రాజెక్టు చేతికొచ్చినప్పటి నుంచి నా కాళ్ళు మొక్కేది ఒకటే తక్కువ. ఇక ఇప్పుడు నేను ఆఫీస్లో ఈ వరకు చెయ్యను అంటే వాడు గ్యారంటీగా సూసైడ్ చేసుకుంటాడు అని నవ్వుతుంది ప్రాప్తి ఏడవలేక. మొత్తానికి మా అన్నయ్య గురించి బాగా తెలిసిందన్నమాట అంటూ నవ్వింది మౌనిక. అంతలోనే అసిస్టెంట్ వచ్చి, మేడం, అగస్త్య సార్ మీకు కాఫీ తీసుకురమ్మంటున్నాడు అని చెప్పాడు. ఓకే అని చూసావా అంటుంది ఫోన్లో ప్రాప్తి. ఆ చూడలేదు, కానీ వింటున్నా. కాస్త ఓపిక పట్టు, ఇక్కడ నా వర్క్ అయిపోగానే నేను వచ్చి అతన్ని చూసుకుంటాను. కానీ ఏ మాటకా మాట చెప్పుకోవాలి, నువ్వు బాగా నచ్చేసినట్టున్నావే అంది మౌనిక. ఏ మౌని, నాకు పాప ఉందే కోపంగా అంటుంది ప్రాప్తి. ఆ ఉంటే నిన్ను చూస్తే అలా అనిపిస్తుందా? ఆ ఫిగర్ ఏంటే తల్లి, నువ్వు ఒక పాపకి తల్లివంటే నేనే నమ్మను, అతనెలా అనుకుంటాడు అంది మౌనిక. అతనికి తెలుసు నాకు పాప ఉందని అరుస్తుంది ప్రాప్తి. అయినా సరే అతను నీకు అట్రాక్ట్ అవుతున్నాడేమో, అందుకే నీ నుంచి ఫోకస్ తగ్గించుకోవడానికి ఇలా ఇరిటేట్ చేస్తున్నాడేమో తన మనసు మార్చుకోవడానికి అంది మౌనిక. నీకు చెప్పాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి, ఇక ఉంటా, చేసుకో వర్క్ అంటూ కాల్ కట్ చేస్తుంది ప్రాప్తి.
చూడమ్మా, ఈరోజు తర్వాత నేనేమి చెప్తే నువ్వు అదే చెయ్యాలి. అప్పుడే నా కొడుకు నిన్ను పెళ్లి చేసుకుంటాడు. ముఖ్యంగా ఈ చెడ్డీలు మిడ్డీలు వేసుకుంటే వాడికి పెద్దగా ఇష్టం ఉండదు. మోడ్రన్గా ఉండాలి, కానీ మన పద్ధతులు మనకు ఉంటాయి కదా. అంటే మోడ్రన్ బట్టలు కూడా కాస్త నిండుగా వేసుకుంటేనే వాడికి నచ్చుతుంది. అలాగే అప్పుడప్పుడు లంగా ఓణీలు చీర కడుతూ ఉండు. అర్థమైందా అలక్షణ అడిగింది విజయ. అలాగే ఆంటీ, అలాగే అర్థమైంది అంటూ ఒక సెల్ఫీ తీసుకుంటుంది ఇద్దరికి కలిపి. అబ్బబ్బా, ఈ పిల్లకు ఫోటోల పిచ్చి ఏది చూసినా దానితో ఫోటో అంటుంది. అక్కడ పని వాళ్ళను ఇక్కడ మమ్మల్ని వదల్లేదు. చివరికి గార్డెన్లో పూల మొక్కలు, డైనింగ్ టేబుల్పై తిండి పదార్థాలను కూడా వదల్లేదు. అన్నిటితో ఫోటో అంటుంది పిచ్చి పిల్ల. ఇలా అయితే పెద్దోడిని ఎప్పుడు బుట్టలో వేసుకుంటుంది, ఎప్పుడు పెళ్లి చేసుకుంటుంది? ఇలా కాదు, ఈ అమ్మాయిని ఆఫీస్కి పంపాలి, అప్పుడే వాడు దారికి వస్తాడు అనుకుంది Vijaya. May I come in sir అని వినిపిస్తుంది వర్క్లో ఉన్న అగస్త్యకి. ఎస్ అంటాడు. కాఫీ కప్పు పట్టుకొని లోపలికి వచ్చింది ప్రాప్తి. కాఫీ సార్ అంటుంది. ఇందాక ఎవరో తీసుకురాను అన్నారు సుధీర్ అంటూ సైడ్కి చూస్తాడు అగస్త్య. సుధీర్ లేడు, ఎటుపోయాడో అనుకుంటూ ఏంటి కాఫీనా అని అడిగాడు. అంది అసహనంగా ప్రాప్తి. ఏంటి మాట్లాడడానికి ఇబ్బందా? అంత యాటిట్యూడ్ ఎందుకు నీకు అని అడిగాడు. ముందు కాఫీ కప్పు తీసుకోండి, తర్వాత తీరిగ్గా తిట్టొచ్చు అంటుంది కోపంగా ప్రాప్తి. అంటే అనవసరంగా కోపడ్డానికి శాడిస్టులా కనిపిస్తున్నానా నీకు అంటూ ముందుకు వచ్చాడు అగస్త్య. ప్లీజ్ సార్, నేను మిమ్మల్ని ఇప్పుడు ఏమీ అనలేదు. ప్లీజ్ కప్పు తీసుకోండి, కాఫీ చల్లారిపోతుంది అంది. గుడ్, అలారా దారికి. ఎన్నిసార్లైనా నీ చేత ప్లీజ్ అండ్ సారీ చెప్పించుకుంటాను. అప్పుడే గాయపడిన నా గుండెకు హాయిగా ఉంటుంది అని మనసులో అనుకుంటూ కప్పు తీసుకున్నాడు అగస్త్య. ఇక నేను వెళ్ళొచ్చా అని అడుగుతుంది. ఎంతసేపు చూసినా చూడాలనిపించే రూపం. అంత త్వరగా ఎలా దూరం చేసుకోవాలి అని ఇన్నర్లో అనుకుంటుండగా దాన్ని ఇన్నర్లోనే తిట్టేసి వెళ్ళి ఇప్పటి వరకు జరిగిన ప్రాజెక్ట్ వర్క్ ఫైల్ తీసుకురా అంటాడు. ఓకే సార్ అంటూ బయటికి వెళ్ళిపోతుంది. ప్రాప్తిని చూస్తూ కాఫీ సిప్ చేస్తూ నా కంపెనీలో పని చేయట్లేదని కదా నీ పొగరు? అనుస్తా, నీ పొగరు మొత్తం అనుస్తా. ఈ 3 నెలలు నీకు 30 చెరువుల నీళ్లు తాగించకపోతే నా పేరు అగస్త్య కాదు. నీకు లైఫ్లో మర్చిపోలేని గుణపాఠం చెప్తా ప్రాప్తి అని అనుకుంటూ కాఫీ తాగాడు అగస్త్య. అప్పుడే నిఖిల్ నుంచి కాల్ వస్తుంది. కన్నింగా నవ్వుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి తనతో మాట్లాడడం స్టార్ట్ చేశాడు అగస్త్య. రూపకి 3 రోజుల క్రితం కీమోథెరపీ ఇచ్చారు. బాగా వీక్గా అయిపోయింది. ఆ రోజు సాటర్డే హాఫ్ డే లీవ్ తీసుకొని హాస్పిటల్కి వెళ్ళింది ప్రాప్తి. ప్రాప్తిని చూడగానే రూప కళ్ళ నుంచి వాటర్ కారిపోయాయి. ఏం కాదు పిన్ని, తగ్గిపోతుంది అని ఆమెకు ధైర్యం చెప్పింది. కానీ ఆమె కళ్ళలో బాధ తనకు తెలుస్తుంది. వెంటనే బయటికి వచ్చి ప్రవీణ్కి కాల్ చేసింది. ఆఫ్టర్నూన్ 2 ఇప్పుడు, అక్కడ నైట్ కదా అని వెంటనే కాల్ కట్ చేసి మెసేజ్ పెట్టింది, లేవగానే ఒకసారి కాల్ చేయమని. ఇక హాస్పిటల్ బిల్ పే చేసి రూపాని చూసుకునే కేర్ టేకర్కి శాలరీ బ్యాలెన్స్ ఉంటే అది క్లియర్ చేసేసి రూపాతో మాట్లాడి పాప ఫొటోస్ అవి చూపించి బయటికి వచ్చింది ప్రాప్తి. కార్ తీస్తూ ఉండగా ప్రవీణ్ నుంచి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేసి హలో ఫనీ అనగానే, అక్క నేను టీనాని మాట్లాడుతున్నాను, తను పడుకున్నాడు, ఎలా ఉన్నారు అక్క అని అడిగింది. బాగున్నాను, మీరెలా ఉన్నారు అంది ప్రాప్తి. మేము బాగానే ఉన్నాం అక్క, నాది నైట్ డ్యూటీ, ఇప్పుడే బ్రేక్ దొరికింది, చెప్పు అక్క ఏంటి విషయాలు అని అడిగింది టీనా. ఏం చెప్పాలి టీనా, వాడికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదు. పిన్నికి 4th chemotherapy complete అయింది, ఇంకో 2 సెక్షన్స్ ఉన్నాయి, బాగా నీరసంగా ఉంది. ఆమె చెప్పలేకపోతుంది, కానీ ప్రవీణ్ని చూడాలని ఆమెలో చాలా ఆరాటం కనిపిస్తుంది. ఆమె ఎంతైనా తల్లి కదా, ఒక్కసారి, ఒకే ఒక్కసారి వచ్చి వెళ్ళమని నువ్వైనా చెప్పు టీనా అంది ప్రాప్తి. చాలాసార్లు చెప్పాను అక్క, చెప్తే పాత స్టోరీ తిరిగేస్తున్నాడు, చెప్పిందే చెప్పేసరికి వినలేక చస్తున్నానంటే నమ్ము. ఎంత పాపం చేసినా తల్లే కదా, ఒక్కసారి వెళ్ళు అంటే. నాకు ఎవరూ లేరు ఇండియాలో, తెలిసిన వ్యక్తి ఒకే ఒకరు ప్రాప్తి గారు అంటున్నాడు, ఏం చెప్పాలి అక్క అంటుంది. మీరు తనని చూడ్డానికి రమ్మంటున్నారు, కానీ మీరు ఆమెకు సహాయం చేస్తున్నందుకే తనకి మీ పైన కోపం ఉంది అంది టీనా.
అలా అంటే ఎలా టీనా అంటుండగా ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది. ఓకే టీనా, నాకు ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది, వాడు లేచాక ఒక్కసారి కాల్ చేయమని చెప్పు అంటూ కాల్ కట్ చేసి ఆఫీస్ కాల్ లిఫ్ట్ చేస్తుంది. అటువైపు చెప్పింది విని మళ్ళీ ఆఫీస్కి బయలుదేరింది ప్రాప్తి. ఆఫీస్లోకి ఎంట్రీ అయిన ప్రాప్తి కంగారుగా వెళ్ళి ఏంటి ఎమర్జెన్సీ అన్నారు అని అడుగుతుంది అసిస్టెంట్ని. CEO గారు పిలిచారు మేడం అంటాడు. వెంటనే ఆ గదిలోకి వెళ్తుంటే సుధీర్ ఎదురయ్యాడు. What happen Sudheer, emergency అన్నారు, ఎనీ ప్రాబ్లం అడుగుతుంది ప్రాప్తి. ఏం లేదు, కాకపోతే మీకు లీవ్ ఇచ్చినందుకు ఇప్పటిదాకా నాకు క్లాస్ పీకాడు, చాలా కోపంగా ఉన్నాడు మన బాస్ అనగానే వాట్ అంది. మరీ లీవ్ ఇచ్చినందుక అనుకుంటూ yes but nothing to worry, వాడు చాలా హైపర్ అయినప్పుడు కాస్త మనం తగ్గితే వాడు ఈజీగా రిలాక్స్ అవుతాడు. మనం కూడా కోపడ్డామనుకో ఇక వాడి విశ్వరూపం చూపిస్తాడు. ఒక ఫ్రెండ్గా నా సలహా మాత్రమే, పాటిస్తే నీకే మంచిది అంటూ ఈజీగా చెప్పేసి కాఫీ తాగుతూ బయటికి వెళ్ళిపోయాడు సుధీర్. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, అంతా తమకు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు అనుకుంటూ అగస్త్య రూమ్కి వెళ్తుంది Prapti. May I come in sir అనగానే పిలిచాడు లోపలికి. ఆఫీస్లో ఏదో ఎమర్జెన్సీ అన్నారు, ఏమీ తెలియనట్టే అడిగింది ప్రాప్తి. ఎస్ ఎమర్జెన్సీనే, నిన్ను ఫైర్ చేద్దామనుకుంటున్నాను అన్నాడు అగస్త్య. ఆ మాట వినగానే నవ్వొచ్చింది ప్రాప్తికి, కానీ కంట్రోల్ చేసుకుంది. ఏదో ఈయన కంపెనీలో నేను వర్క్ చేస్తున్నట్టు అని మనసులో అనుకుంటూ నాకేమీ అర్థం కావట్లేదు అంది అమాయకంగా పైకి సుధీర్ సలహా పాటిస్తూ. నువ్వు మరీ అంత ఇన్నోసెంట్గా మాట్లాడకు, నేను నమ్మను. హాఫ్ డే లీవ్ ఎవరిని అడిగి తీసుకున్నారు, మీకు అసలు పర్మిషన్ ఎవరిచ్చారు అని అడుగుతాడు చాలా సీరియస్గా అగస్త్య. సుధీర్ సార్ దగ్గర తీసుకున్నాను అంటుంది మెల్లిగా. సుధీరా ఈ కంపెనీకి డైరెక్టర్ అని అడిగాడు. మీరే, కానీ నా బాస్ మాత్రం మీరు కాదు కదా, నేను వేరే కంపెనీకి చెందిన ఎంప్లాయీని అనేసింది టక్కున ప్రాప్తి. అంతే, అగస్త్య కోపం మీటర్ దాటిపోయింది. సో నేను నీకు బాస్ని కాదు కదా అని ఒక అడుగు ముందుకు వేశాడు కోపంగా అగస్త్య. అంతే, సుధీర్ చెప్పిన విషయం గుర్తుకొచ్చి భయపడిపోయింది ప్రాప్తి.
అంటే సార్, మా బాస్ ప్రస్తుతం ఇక్కడ లేరు, అయినా మీ పర్మిషన్ తీసుకునే బయటికి వెళ్తున్నాను కదా. ఇలా ఒక్కొక్క మాట అంటున్నప్పుడు కోపంగా చూస్తున్న అగస్త్య ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తుంటే ప్రాప్తి కూడా అలాగే వెనక్కి అడుగులు వేస్తూ వాల్ని టచ్ అయిపోయింది. అగస్త్య పూర్తిగా ప్రాప్తి దగ్గరికి వచ్చేశాడు. దాదాపు ఒక్క అడుగు దూరంలో ఉన్నాడు. అతని నుంచి పక్కకు తప్పుకోబోయింది ప్రాప్తి. కానీ అగస్త్య ఆమెని తన రెండు చేతులతో వాల్కి లాక్ చేశాడు. భయంగా అతని కళ్ళలోకి చూసింది. ఫస్ట్ టైం తనని దగ్గర నుంచి చూసినప్పుడు ప్రాప్తి ఇలాగే భయపడుతూ తన వంక చూసింది. ఈ చూపుకే కదా ఒకప్పుడు పడిపోయాను అనుకుంటూ అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని అడిగాడు.
ఇప్పుడు నేనేమన్నాను అంది భయపడుతూ ప్రాప్తి. అంతా నీ ఇష్ట ప్రకారమే జరగాల? అంత ఈజీగా వేరే వాళ్ళని తక్కువ ఎలా చేస్తావు అంటూ అరిచాడు కోపంగా అగస్త్య.
ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.